ప్రచారంలో 10 సభలు మాట్లాడాల్సి వస్తుంది. 10 సభలు మాట్లాడే సందర్భంలో గొంతు పోతుంది. గట్టి గట్టిగా అరిస్తే రేపు ఎల్లుండి కూడా చివరి రోజులు కష్టం కూడా. కాబట్టి మైక్ సహకరించాలని, టెక్నీషియన్ సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. పోతే ఈ ఎన్నికలకు సంబంధించి చాలా స్పష్టంగా నేను కామెంట్ చేసిన. సోమవారం ఎన్నిక ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మీద, ఒకే ఒక అంశం మీద ఎన్నిక జరుగుతుంది. ఆదోనిని కాపాడుకోవాలనా లేదా ఈ దుర్మార్గుడైన సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలనా? ఈ సింగిల్ పాయింట్ ఎజెండా మీదనే election చేస్తాను. ప్రజలు కూడా ఇదే పాయింట్ మీద ఓటేయాలని కోరుకుంటా. ఎందుకంటే నేను ఆదోనికి వచ్చిన తర్వాత టికెట్ వచ్చిందని ఆదోనికి వచ్చినాను. 20 రోజుల్లో నా ప్రయాణం ఎంతోమంది మీలాంటి పెద్దల్ని, అక్కల్ని, అమ్మల్ని కలుస్తూ వ్యక్తిగతంగా వాళ్ళ సమస్యలు వింటూ గడిచిపోయింది. రోజులు గడిచే కొద్దీ కూడా నాలో ఉన్న బాధ మీకు అర్థం కాదు. ఎందుకంటే ఈ ఊరు పాడైన విధానం, మహిళల్ని ఏ ఊరికన్నా వెళ్ళండమ్మా, ఏ గ్రామానికన్నా వెళ్ళండమ్మా, నన్ను అడిగే మొట్టమొదటి ప్రశ్న మరుగుదొడ్లు ఇవ్వయ్యా మాకు అని అడుగుతారు. నా అక్క చెల్లెలకి ఇంత బాధ వచ్చింది అని కళ్ళలో నీళ్లు వస్తాయి నాకు. ఒక ఊరు కాదు, ఒక వార్డు కాదు, అన్ని వార్డుల్లో అన్ని గ్రామాల్లో ఉన్న సమస్య నేను వెరిఫై చేశాను. ఆదోనికి 5000 మరుగుదొడ్లు ఆడవాళ్ల కోసం కట్టామని బిల్లు తీసుకొని డబ్బులు కొట్టేశారు. ఒక్కటంటే ఒక్క మరుగుదొడ్డి కట్టలేదు. ఆడవాళ్లకు బహిరంగంగా ఒక ఖాళీ ప్లేస్ చూపించి ఇవే మీ మరుగుదొడ్లు ఇక్కడే పోండి అంటా ఉన్నారు. సాయిప్రసాద్ రెడ్డిని అడుగుతా ఉన్నా, ఏమయ్యా మీ అమ్మకో మీ చెల్లికో ఈ కష్టం వస్తే నువ్వు భరించగలవా?
ఎమ్మెల్యేగా డబ్బులు తిన్నావు, రకరకాల డబ్బులు తిన్నావు, చివరికి ఆడవాళ్లకు కట్టించ నరేంద్ర మోదీ గారు ఆడవాళ్ల కోసం వాళ్ళ గౌరవాన్ని కాపాడడానికి మరుగుదొడ్లు ఆ శాంక్షన్ చేసి ఒక్కొక్క మరుగుదొడ్డికి 13,500 రూపాయలు ఇస్తే కోట్లాది రూపాయలు ఇక్కడికి పంపిస్తే ఆ డబ్బులను కొట్టేయడానికి ఈడి మనిషేనా అని అడుగుతా ఉన్నా. ఇంత దుర్మార్గుడికి మనం ఓట్లేసామా అని నాకు బాధగా ఉంది. రెండవది మంచినీళ్ళ సమస్య. ఏ గ్రామానికన్నా పోండి, ఏ వార్డు కన్నా పోండి, మంచినీళ్ళు లేవంటారు. వారానికి ఒకసారి నీళ్ళు వస్తాయంటారు. మీకు అందరికీ అర్థం కావాలమ్మా, ఈ మంచినీళ్ళు ఎందుకు రావో కూడా మీకు తెలియాలి. ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కట్టమని, అంటే వేసవి కాలంలో నీళ్లు తోడి పెట్టుకొని మనకు నీళ్లు వదలడానికి చేసేటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టమని వందల కోట్ల రూపాయలు ఆదోనికి వచ్చినాయి. దాన్ని ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరుడికి కాంట్రాక్ట్ ఇచ్చి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కడితే నాసిరకం ట్యాంక్ కట్టినాడు. గత 3 నెలల కిందట దాని కింద పునాదులు కదిలినాయి, కుంగిపోయింది అది. దీనికి ఎక్స్పర్ట్లంతా వచ్చినారు, వచ్చి చూసి ఇది పగిలిపోద్ది ట్యాంకు, నాసిరకం కట్టినారు, దీన్ని మొత్తం నీళ్లు నింపొద్దు, 50% నీళ్లు నింపండి అన్నారు. దాన్ని ఏదో చిన్న చిన్న రిపేర్లు చేశారా, దానికి కూడా డబ్బులు తెచ్చుకున్నారు. 50% నీళ్లు మాత్రం దాన్ని నింపుతున్నారు. 4 రోజులు 5 రోజులు ఒకసారి మన నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈ పాపం ఊరకే పోతుందా? ఆలోచన చేయండి అమ్మా, ఊరకే పోతుంది ఎవరికన్నా? అంతెందుకు, ఇక్కడ రామ్జల అనే చెరువు ఉంది. ఆ చెరువుని కాపాడుకోవడానికి సుమారు నాకు తెలిసే ఒక 60-70 కోట్ల రూపాయలు వచ్చినట్టుగా నాకు రికార్డులు చెప్తాయి. దాన్ని ఏం చేయాలి ఎమ్మెల్యే? దానికి లైనింగ్ వేయాలా, నీళ్లు పాడైపోకుండా చూసుకోవాలా, దాని మీద గట్టు కట్టాలా, చెరువు బాగు చేసుకుంటే చాలు, దానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ డబ్బులు పంపిస్తాడు, పంపించినాడు. వర్షాకాలంలో పక్కన కొండల్లోంచి నీళ్లు పడతాయి, చెరువులో ఉంటాయి, అది మనం వేసవిలో వాడుకుంటాం. గత 30-40 సంవత్సరాలుగా మనకు దాహం తీర్చింది ఆ చెరువే. డబ్బులు వచ్చినాయి. సాయి ప్రసాద్ రెడ్డి మాయాజాలంలో డబ్బులన్నీ ఆ ఇంట్లో మూటలు కట్టి ఇంట్లో వేసుకున్నాడు.
చెరువు బాగు చేశారని రిపోర్ట్లు పంపించేశారు. ఆ నీళ్లు వదలడం మొదలుపెట్టారు. ఒకానొక రోజు ఆ నీళ్లు తాగి ఒక కాలనీలో అందరికీ వాంతులు విరోచనాలు వచ్చినాయి. మళ్ళీ ఎక్స్పర్ట్లు వచ్చినారు. పోయి ఆ చెరువులో నీళ్లు టెస్ట్ చేస్తే ఈ నీళ్లు వాడడానికి పనికిరావు అని సర్టిఫికెట్ వచ్చింది. ఇప్పుడు కూడా మీరు పోయి చూడండి, చెరువు నిండా నీళ్లుంటాయి, మనకు వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి. ఎందుకు? ఆ చెరువులో నీళ్లు వాడడానికి పనికిరావు.
చనిపోయినారు సార్.
చనిపోయినారన్న చెప్తా ఉన్నాడు.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇక్కడ వచ్చి డబ్బులు వాళ్ళు కాంపెన్సేషన్ కూడా ఇచ్చి అప్పుడు బంద్ చేసినారు సార్. మనిషి చనిపోయినారు.
మనిషి చనిపోతే కాంపన్సేషన్ కూడా ఇచ్చారు. అమ్మ మీరు ఆలోచన చేయండి, మనకు మంచి నీళ్లు లేకుండా చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఎమ్మెల్యే ఇంకా మనం భరించాలనా అని ఆలోచన చేయండి. అమ్మ, ఊరిని వల్లకాడ చేసినాడు. పేదవాళ్లకు ఇల్లు కట్టమని నరేంద్ర మోదీ కోట్లాది రూపాయలు పంపించినాడు. జగనన్న కాలనీల పేరు మీద 10,000 మంది పేదవాళ్ళు వచ్చి అయ్యా అయ్యా ఇల్లు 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 అని అడుక్కుంటే, మీకు విషయం తెలుసా, ఎమ్మెల్యే ఇంటికి పోతే అందరూ చెయ్యి కట్టుకొని గేటు ముందు నిలబడాలంట. ఈడేమన్నా ఊడి పడినాడా అని అడుగుతా ఉన్నా ఎకమిట్టంగా. అరే మనుషుల్ని మనుషులుగా కూడా చూడలేని ఈ ఎమ్మెల్యే ఎందుకు పనికొస్తాడు అని సూటిగా ప్రశ్నిస్తా. అట్లా అడుక్కున్నారు జనాలు పోయి చెయ్యిలు కట్టుకొని గేట్ల దగ్గర ఎండలో నిలబడి పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు అడుక్కుంటే మీకు అందరికీ ప్లాట్లు ఇచ్చేస్తానన్నాడు. 10,000 ప్లాట్లు ఇస్తానన్నాడు. ఎక్కడో దూరంగా 5 కిలోమీటర్ల తర్వాత, 10 కిలోమీటర్ల తర్వాత 170 ఎకరాలు రైతులతో కాంట్రాక్ట్ చేసుకున్నాడు. 3 లక్షలు 4 లక్షలకు కాంట్రాక్ట్ తీసుకున్నాడు, అగ్రిమెంట్లు తీసుకున్నాడు. అధికారుల దగ్గర దొంగ లెక్కలు చెప్పి ఆ భూమి విలువ 13 లక్షలనే రిపోర్ట్లు పంపించి ఎకరా 13.5 లక్ష చొప్పున డబ్బులు తీసుకొని రైతులకు 3 లక్షలు ఇచ్చి 10 లక్షలు జేబులో పెట్టుకొని 100 కోట్లు సంపాదించినాడు. పేదలకు డబ్బులు, పేదలకు పట్టాలిచ్చే దాంట్లో కూడా డబ్బులు ఏరుకునేవాడు ఒక ఎమ్మెల్యేనా అని అడుగుతా ఉన్నా. ఈయన ఎంతకాలం భరించాలా? ఇల్లు కట్టమంటే కట్టడు. మేము చూశాను పోయి మొన్న, పేదలకు ఇల్లు పునాదుల్లో ఆగిపోయినాయి, కొన్ని స్లాబులు వేసి ఆగిపోయినాయి, కొన్ని ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇల్లు పూర్తి చేయలేదు. ఒక పేదవాళ్లకు న్యాయం చేయలేదు. డబ్బులు వస్తా ఉన్నాయి, తింటా ఉన్నాడు. డబ్బులు వస్తా ఉన్నాయి, తింటా ఉన్నాడు. మళ్ళీ మీకు అందరికీ చెప్తా ఉన్నా, పెద్దలంతా ఇక్కడ ఉన్నారు, తెలుసుకోవాలి.
ఢిల్లీ నుంచి డబ్బులు ఆదోనికి చేరుకుంటా ఉన్నాయి, విజయవాడ నుంచి డబ్బులు వచ్చి ఆదోనికి చేరుకుంటా ఉన్నాయి. కానీ పేదవాళ్ళకి అవసరమైన ఉన్న వాళ్ళకి చేరట్లే. ఏమైపోతా ఉన్నాయి ఆలోచన చేయాలి మీరు. ఎవరి జోబుల్లోకి పోతా ఉన్నాయి ఆలోచన చేయాలి. ఇలాగే ఉంటే ఊరేమైపోతుందో ఆలోచన చేయాలి. ఇదే ఊర్లో పుట్టాం, ఇదే ఊర్లో పెరిగాం, ఇక్కడే బతుకుతాం, ఇక్కడే చేస్తాం. ఈ ఊరు వల్లకాడైతే దానివల్ల జరిగే నష్టాన్ని ఆలోచన చేయండి. మీరు బలవం కొద్దీ బలవంతంగా ఈ ఊర్లో ఉన్నా మీ బిడ్డలు ఈ ఊర్లో ఉంటారా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈ దరిద్రపు పరిస్థితులు వద్దు, మేము కర్నూలుకు పోతాం, హైదరాబాద్కు పోతాం, బెంగళూరు పోయి బతుకుతామంటే మీరు బిడ్డల్ని అలా పంపించగలుగుతారా? మీరేమవుతారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందే కోరుతా ఉన్నా. అంతెందుకు, మీ బిడ్డలు 10th class pass అయినారు, డిగ్రీ పాస్ అయినారు, ఎంబీఏలు చేసినారు, ఇంజనీరింగ్లు చేసినారు. ఎవరికంటే ఇంతమంది ఉన్నారు కదా, ఒక్కరైనా చెప్పండి ఆదోనిలో మా బిడ్డకు ఉద్యోగం వచ్చిందని ఒక్కరు చెప్పండి, నేను సవాలు విసురుతా ఉన్నా. ఒకప్పుడు రెండవ బాంబే అంట, అన్ని ఫ్యాక్టరీలు ఉండే అంట, స్పిన్నింగ్ మిల్లులు, జిన్నింగ్ మిల్లులు, ఆయిల్ మిల్లులు ఉండేనంట, వేల మంది ఉద్యోగస్తులు ఉండేరట. ఈరోజు అవన్నీ ఎందుకు మూతపడినాయో ఆలోచన చేయండి. ఆదోని వైపున ఒక్క వ్యాపారం చేసేవాడు కూడా రావట్లేదు ఎందుకో ఒక్కసారి ఆలోచన చేయండి. నువ్వు వ్యాపారం చేసుకుంటే నాకు కమిషన్ ఇవ్వాలా, నువ్వు వ్యాపారం చేస్తే నాకు మామూలు ఇవ్వాలా ప్రతి నెల, నీ వ్యాపారంలో నాకు వాటాలు ఇవ్వాలా అంటే ఏ వ్యాపారైనా ఈ ఊర్లో బతుకుతాడా అని ఒక్కసారి పెద్దలంతా ఆలోచన చేసుకోవాలి. నేను ఒక సంఘటన కూడా చెప్తాను. నేను ఈ ప్రచారంలో ఉన్నప్పుడు ఒక ఆడబిడ్డ నా దగ్గరికి వచ్చింది. ఏమమ్మా అంటే బోరు ఏడుస్తావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాను. అన్నా, నేను మా భర్త అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు, ఇద్దరు బిడ్డలు, వాళ్ళని సాకడానికి చిన్న డబ్బా పెట్టుకున్నాను. డబ్బా పెట్టుకుంటానే ఎమ్మెల్యే మనుషులు వచ్చినారు, 1,00,000 రూపాయలు ఇమ్మన్నారు. ముందే అప్పుల్లో ఉన్నాను, 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయని అడిగాను, ఇవ్వలేనని కాళ్ళు పట్టుకున్నాను. మరుసటి రోజు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు డబ్బా ఎత్తుకుపోయినారన్నా, ఎట్లా బతకాలా అంది.
ఆ ఉసురు తగలకుండా పోతాదా ఈ ఎమ్మెల్యేకి అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆమె నా దగ్గరకు వచ్చింది. రాని వాళ్ళు ఎంతమంది, కన్నీళ్లతో ఊరుదిలిపోయి పోయే వాళ్ళు ఎంతమంది, కష్టాలని మింగుకొని అర్ధాకలతో పడుకునే వాళ్ళు ఎంతమందో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలమ్మా. మీరు ఇప్పుడు చెప్పండి, ఈ ఊరిని మార్చాలనా లేదా? ఈ ఊరిని కాపాడుకోవాలనా లేదా? ఈ ఊరి ప్రజల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా మీరు చెప్పాలమ్మా. అందుకనే చెప్తా ఉన్నాను, ఈ ఎలక్షన్లో స్పష్టంగా ఆదోనిని కాపాడుకోవాలా లేదా ఆదోనిని ఈ దుర్మార్గుడు సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలనే ఒకే సింగిల్ పాయింట్ ఎజెండా మీద ఓట్లు వేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను వృత్తిరీత్యా డాక్టర్ని. 10 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ శిష్యుడిగా భారతీయ జనతా పార్టీలో ఎన్నో పదవుల్లో ఉన్నాను. భారతీయ జనతా పార్టీలో జాతీయ కార్యదర్శిగా ఓబీసీ మోర్చా అనే పనిలో అన్ని రాష్ట్రాల్లో తిరిగి బీసీలకు సంబంధించిన సమస్యల్ని నివేదిక రూపంలో నరేంద్ర మోదీకి ఇచ్చేవాడిని. నేను బాగా పనిచేస్తున్నానని భారతదేశ రక్షణ శాఖకు సంబంధించినటువంటి ఒక కంపెనీలో నన్ను ఇండిపెండెంట్ డైరెక్టర్గా నరేంద్ర మోదీ పెట్టాడు. నా పని గత 2 సంవత్సరాలుగా భారతదేశాన్ని కాపాడే సైనికుల కోసం తుపాకులు తయారు చేస్తాం, బుల్లెట్లు తయారు చేస్తాం, ట్యాంకులు తయారు చేస్తాం, మిజైళ్ళు తయారు చేస్తాం, రాడార్లు తయారు చేస్తాం, నీళ్లలో యుద్ధం చేసేటువంటి సబ్మెరీన్లు తయారు చేస్తాం. ఇట్లాంటి 350 వస్తువులు తయారు చేసే 14 ఫ్యాక్టరీల్ని నేను పర్యవేక్షిస్తా ఉన్నాను. బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నా, బాగా బతుకుతా ఉన్నా, హోదా ఉంది. నరేంద్ర మోదీ గారు పార్టీ పెద్దలు పిలుపునిస్తే నేను ఎంపీగా పోటీ చేసి వెళ్లాల్సిన వాడిని ఆదోనికి వెళ్ళి ప్రజల్ని కాపాడుకో అంటే ఆదోనికి వచ్చి మీకోసం పోట్లాడుతా ఉన్నాను. నా కుటుంబానికి కష్టాలు లేకపోయినా ఇక్కడ కుటుంబాల కోసం, ఆదోని ప్రజల కోసం, మీకోసం, మీ బిడ్డల కోసం పోట్లాడుతా ఉన్నా. నోటుకొచ్చింది మాట్లాడుతా ఉన్నారు, నాకేం బాధ లేదు. ప్రజలు ఆశీర్వదిస్తా ఉన్నారు. ఏ ఊరికి పోయినా కష్టాలు చెప్పే కొద్దీ నేను వినే స్పందన చూసి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. నిన్ను గెలిపిస్తామంటా ఉన్నారు, మా ఊరికి ఏదో ఒకటి చెయ్యమంటా ఉన్నారు. గట్టిగా నిలబడి ఈరోజు మీ ముందుకు వచ్చి నా బాధ, ప్రజల బాధ మీ ముందు పెట్టి మీ దగ్గర ఆశీర్వాదం పొందడానికి వచ్చిన.
మీ బలిజ కులస్తులందరూ కూడా 14,000 మంది ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేసి ఉంటారు, ఎంతో మందిని ఎంపీలు చేసి ఉంటారు. ఈ నీచుడు సాయి ప్రసాద్ రెడ్డిని 3 సార్లు ఓట్లేసి గెలిపించినారు. నాకు ఒక్కసారి ఓటెయ్యలేరా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఓటేస్తే తప్పనిసరిగా ఈ ఊరు బాగు చేస్తానంటా ఉన్నా. నాకు ఊరి గురించి అవగాహన ఉంది, ఎలా బాగు చేయాలో కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు నాకు సన్నిహితుడు. వెళ్ళి ఆయన అడుగుతాను, అయ్యా ఊరు బాగు చేయాలే, 10 రూపాయలు డబ్బులు ఇవ్వండి అంటే ఆయన బడ్జెట్ లేదని 2 రూపాయలే ఇచ్చాడు అనుకోండి. అక్కడి నుంచి నేరుగా ఫ్లైట్లో నన్ను పంపించిన నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్ళి చెయ్యి కట్టుకొని నిలబడి, అయ్యా నాకు ప్రజలు ఓట్లేశారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలి, ఆ 8 రూపాయలు ఇవ్వమంటే నా కోసం తప్పనిసరిగా సంతకం పెడతాడు. ఆ నమ్మకం నాకుంది. ఏదో విధంగా డబ్బులు తెచ్చి మీ కష్టాలు తీరుస్తా. ఎందుకంటే మంచినీళ్ల సమస్య తీర్చాలంటే 500 కోట్లు కావాలి, ఎక్కడి నుంచి తెస్తారు? ట్రాఫిక్ సమస్య తీర్చాలంటే ఒక 300 కోట్లు కావాలి, ఎవరిస్తారు? అంతెందుకు అమ్మలకి అక్కలకి నా అక్క చెల్లెలకి మరుగుదొడ్లు కట్టాలన్నా సరే 40 కోట్లు కావాలి, ఎవరిస్తారు? ఇవన్నీ తీయగల సామర్థ్యం నా దగ్గర ఉంది. ఇవన్నీ ఇవ్వగలిగినటువంటి నేను చెప్పేవాడిని, ఇవన్నీ చేస్తాను, మా పెద్దలు నాకు చేస్తారంటే చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు, ఆ పార్థసారథికి అంత సీన్ లేదే, ఎవరంటారు ఇది చెప్పుకుంటున్నాడు ఇక్కడ అన్నారు. ఇదే మా పార్టీ పెద్దలకి చెప్పిన, అయ్యా ఇంత సీన్ లేదంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. దెబ్బకి ఒక హెలికాప్టర్ దిగింది ఆదోనిలో. సాక్షాత్తు రక్షణ శాఖ మంత్రి, నేను ఎవరికైతే రిపోర్ట్ చేస్తానో ఆ రక్షణ శాఖ మంత్రి నేరుగా ఇక్కడ దిగి నగరం నడిబొడ్డులో భీమా సర్కిల్లో మీరు parthasarathini గెలిపించండి, కేంద్ర ప్రభుత్వం మీతో ఉందని చెప్పినాడా లేదా? దానికి మళ్ళీ మొదలుపెట్టారు. ఆయన అయితే వీళ్ళ బాస్ కాబట్టి ఆయన వచ్చినాడు, ఆయనకి అంత సీన్ లేదన్న. నేను మళ్ళీ చెప్పిన వాళ్ళకి, మా బాస్ అని అంటున్నారు, లేదు అంటారు అన్నారు. సరే అమ్మా గుర్తుపెట్టుకోండి, నేను చూపించాలి కదా, ఏమి చూపించకపోతే ఎలా కదా. అందువల్ల ఈ భారతదేశం మొత్తం మీద ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, అవునా కాదా? అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, అవునా కాదా? సుమారుగా 2300 అసెంబ్లీ స్థానాల్లో ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి.
అవన్నిటినీ చూడాల్సినటువంటి మా జాతీయ అధ్యక్షుడు జయప్రకాష్ నడ్డా గారు ఆదోనికి వస్తా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు ఎలాగో భారతదేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మొత్తానికి జగత్ ప్రకాష్ నడ్డా గారు మా అధ్యక్షుడు. ఆయన చెప్పినాడట, నేను ఆదోనికి పోవాలి, ఆదోనిని parthasarathi భుజం తట్టి రావాలి అని. ఎక్కడ ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావాలి, విమానంలో దిగాలి, అక్కడి నుంచి విమానం ఎక్కి మళ్ళీ కర్నూలుకు రావాలా, అక్కడ దిగాల, కర్నూలులో హెలికాప్టర్ వచ్చి మళ్ళీ ఆదోనిలో దిగాలే. ఒట్టి భుజం తట్టడానికి వచ్చి మళ్ళీ అన్ని ఫ్లైట్లు మారి ఢిల్లీకి పోవాలి. ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, నరేంద్ర మోదీ గారు ఆదోని పట్ల ఎంత సీరియస్గా ఉన్నారో, ఎంత ఫోకస్ పెడతా ఉన్నాడని. వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు అడుగుతా ఉన్నా, నాకు సీన్ లేదన్నారు, నాకు ఎవరు తెలియదు అన్నారు. అయ్యా మీ అధ్యక్షుడిని తెచ్చుకోండి చాలు, రాష్ట్ర అధ్యక్షుడిని, నేను జాతీయ అధ్యక్షుడిని చేస్తా. అయ్యా నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నా, బంధువుల్లాగా మీకు చెప్తా ఉన్నా, నేను అట్లాంటి ఇట్లాంటి లీడర్ని కాదు. సాయి ప్రసాద్ రెడ్డి అనుకున్నాడేమో, వీడేదో అమాయకంగా ఉన్నాడు డాక్టరు అది ఇది అనుకున్నాడేమో. నేను చాలాసార్లు చెప్పాను ఆయనకి, ఒక్కసారి టచ్ చేసి చూడు దద్దరిల్లిపోతాడు. నాకు ఇంకా జోక్ వేశారు ఒకరు ఎవరో, ఏ నోటికొచ్చింది తిడతా వాడిని, ఎత్తుకుపోతాడు, మా ఊర్లో ఎత్తుకుపోయే అలవాటు ఉంది, వాళ్ళ గూండాలంతా వచ్చి ఎత్తుకుపోతారని. నేను వాళ్ళకు జోక్గా చెప్పిన, అరే పిచ్చోళ్ళ, నన్ను ఎత్తుకుపోవాలంటే ఒక కారు బస్సు రావాలి, ఎత్తుకుపోతారు, నా ప్రజలు నన్ను కాపాడుకుంటారు, ఏడబడి ఉంటే ఇబ్బంది ఉండదు. నన్ను ఎత్తుకుపోయిన తర్వాత అమిత్ షా ఊరుకుంటాడా? ఆలోచన చేయండి. నిన్నెత్తుకుపోవడానికి హెలికాప్టర్లు వస్తాయి, నిన్ను కాపాడేది ఎవరు సాయి ప్రసాద్ రెడ్డి అని అడిగాను నేను. అర్థం చేసుకున్నాడు, అప్పటి నుంచి నోరు మూసుకొని ఉంటా ఉన్నాడు. అర్థమైంది. గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎవడు అవునన్నా కాదన్నా, ఎవడు అవునన్నా కాదన్నా, సాయి ప్రసాద్ రెడ్డి ఈ దూలానికి వేలాడినా నేను 10 రోజుల్లో ఎమ్మెల్యేని.
నేను చెయ్యాలనుకుంది చేసే పోతా. ప్రజలకు మంచి చేయాలనుకున్నాను, చేస్తే తీరుతా. నాకు మా పెద్దల ఆశీర్వాదం ఉంది, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంది. అంతకు మించి నన్ను ఎవ్వడు ఏం పీకలేడు. ఆ క్లారిటీ ఉంది నాకు, పిచ్చ క్లారిటీతో నేను ఉన్నా. ఇక క్లారిటీకి రావాల్సింది మీలాంటి పెద్దలు మాత్రమే అని నేను చేతులెత్తి వేడుకుంటా. ఒక్కసారి ఆయన చెప్తున్నాడు, ఇంకా మాట చెప్పాడు, ఓడిపోతున్నా అని అర్థమైపోయింది. చెప్తున్నాడు, ఓటుకు 5,000 ఇచ్చి కొనేస్తానన్నాడు. సరే, నేను ఇప్పుడే ఒక గ్రామంలో పోతే వాళ్ళకి చెప్పిన, ఓటుకు 5,000 ఇస్తానంటున్నాడంట, మీరందరూ 10,000 తీసుకోండి అన్న. ఎందుకు? ఓటుకు 10,000 చెప్పున వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డబ్బులు సాయి ప్రసాద్ రెడ్డి దగ్గరికి ఎట్లా వచ్చినాయో సమాధానం చెప్పాలి ఇప్పుడు. ఏమ్మా, మీరందరూ మీ మీ భర్తలందరూ ఉద్యోగాలు చేసేవాళ్లే, వ్యాపారాలు చేసేవాళ్లే. 20 ఏళ్ళు 30 ఏళ్ళు వ్యాపారం చేశాడు అనుకోండి అమ్మా, 1 కోటి రూపాయలు సంపాదించుకొని ఒక స్థలమో ఇల్లు కొట్టుకుంటాడు, బిడ్డలకు పెళ్లి చేస్తాడు, నగా నట్రా కలిసి మీకు ఇస్తాడు. అంతే చేయగలిగింది, అంతేనా? అంతకుమించి డబ్బులు రావు ఎవరికి. ఒక ఉద్యోగస్తుడు అనుకోండి, రిటైర్మెంట్ టైంలో వచ్చే డబ్బులతో ఇంట్లో పనులు పూర్తి చేస్తాడు. నేను అడుగుతున్నా, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా సాయిప్రసాద్ రెడ్డి ఇన్ని వందల వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? నువ్వేమన్నా వ్యాపారం చేసినావా? నువ్వేమన్నా ఉద్యోగం చేసినావా? ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ డబ్బులంతా? ఈ డబ్బులన్నీ మీవి కాదా అని అడుగుతా ఉన్నా. ఈ డబ్బులన్నీ మీ దగ్గర కొట్టేసినవి కాదా అని అడుగుతా ఉన్నా. 10,000 రూపాయలు ఓటికి ఇస్తా ఉన్నాడు, మూటల మూటలుగా ఇంట్లో పెట్టున్నాడంటే ఇవన్నీ కూడా మన డబ్బులే కదా అని అడుగుతా. అందువల్ల గ్రామంలో చెప్పా, మీకు కూడా చెప్తా ఉన్నా, ఓటుకు 10,000 తీసుకోండి, నాకు ఓటేసేయండి. డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ, డబ్బులు అక్కడ, డబ్బులు అక్కడ. అయిపోయింది. ఎంతో కొంత ఎలక్షన్లోనే కక్కిద్దాం. ఏమంటారయ్యా, మీరేమంటారు చెప్పండి? ఎంతో కొంత కక్కని, మన డబ్బులే కదా. నేను ఎట్లా ఎమ్మెల్యే అవుతా? మళ్ళీ బలిజ సంఘం మీటింగ్ పెట్టండి, మీరు ఈ చిట్టా ఇచ్చారు కదా, టప టప టపా సంతకాలు పెట్టేసి పోతా.
అమ్మా, నాకు ఈరోజు కూడా సంతకం పెట్టాలనుంది, కానీ నా సంతకం ఈరోజు చెల్లుబాటు కాదు, నేను ఎమ్మెల్యే కాదు. మీరందరూ ఆశీర్వదించండి, అందరూ ఆశీర్వదించండి. నా చేతికి అధికారం వస్తుంది, నా పెన్నుకు పవర్ వస్తుంది. అప్పుడు నేను పెట్టే సంతకం చెల్లుబాటు అవుతుంది, మీ కోరికలు తీరుతాయి. నిజమా కాదా అని అడుగు. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా. ఏమమ్మా, కాపు బలిజ సంక్షేమ సంఘంలో ఉన్న మీరందరూ 14,000 మంది ఉన్నారన్నారు. ఇక్కడ కేవలం 200-300 మంది ఉన్నారు. మీరు మాత్రమే ఓటేస్తే నేను గెలుస్తానా? 14,000 మంది బలిజ కాపు సంఘాలను ఒప్పించాల్సిన బాధ్యత మీది కాదా? వాళ్ళంతా మీ బంధువులు, మీ స్నేహితులు, మీ పక్కింటి వాళ్ళు, మీ వెనకింటి వాళ్ళు, మీకు రోజు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు, అక్క అమ్మ అని మాట్లాడేవాళ్ళు, అన్న పొదాం బట్టీకి అని మాట్లాడేవాళ్ళు. వీళ్ళందరినీ ఎవరు ఒప్పిస్తారు? మీరే చెయ్యాలి కదా అని అడుగుతా ఉన్నా. మాట్లాడుకోండి, ఇంకా 3 రోజుల సమయం ఉంది. ఇంట్లో మాట్లాడుకోండి, పొద్దున టీ షాప్లో మాట్లాడండి, బయట వ్యాపారంలో మాట్లాడండి, మీ దగ్గర కస్టమర్లు వస్తారు వాళ్ళతో మాట్లాడండి, బంధువులు ఫోన్ చేస్తారు వాళ్ళతో మాట్లాడండి. అందరూ మాట్లాడుకొని ఒక్క మాట మీదకి రండి, ఒక్క తాటి మీదకి రండి, ఒకే ఒక గుర్తుకి ఒకేసారి ఓటేయండి, తలరాతలు మార్చే ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. ఈ ఎలక్షన్లో మీకు 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తుంటుంది. నాకు ఓటేయాలనుకున్నప్పుడు మీరు కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలని అందరికీ చెప్పండి. కమలం పువ్వు ఉన్న మిషన్లో సైకిల్ గుర్తు ఉండదు. ఇంకొక మిషన్లోకి వెళ్తే సైకిల్ గుర్తుంటది, కానీ అక్కడ కమలం గుర్తు ఉండదు. ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు. ఎక్కడ కమలం పువ్వు కనబడితే అక్కడ నొక్కేయాలి, ఎక్కడ సైకిల్ కనబడితే అక్కడ నొక్కేయాలి. నొక్కే పనిలో మీరుండండి, మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను. దయచేసి 2 చేతులెత్తి ఒక్కసారి ఆశీర్వదించాలని చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.